హాయ్, నమస్తే, welcome to KK News. మరి 1వ నంబర్ సర్వే నెంబర్లో సర్వే నెంబర్ 1 వస్తుంది. గతంలో కూడా కేకే న్యూస్ గతంలో దాదాపు ఏరియాలో ఒక 10 సార్లు స్టోరీ చేసినాం. ఇక్కడ కబ్జా అయింది, కబ్జా అయింది అంటే మాకు అప్పుడు బెదిరింకాళ్ళు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరూ కోట్ల రూపాయల ప్రాపర్టీ భూమిని కబ్జా చేసి వీళ్ళు అప్పుడు మీటర్లు, సర్వే నంబర్లు అవి ఇవి అని దీని మీద పుట్టినాయి. అంటే వాళ్ళకి ఎట్లా వచ్చినాయని తెలుసు, కట్నాల కానుకలతో వచ్చినాయి, అయిపోయింది. మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఎక్కడ అన్యాయం జరిగినా కానీ దూసుకెళ్తుందని చూస్తున్నాం. నిన్న కూడా మనం చూసినాము, పిఏగుల అక్కడ స్కూల్ కూడా కబ్జా అయితే, 1000 గజాలు కబ్జా అయితే అది కూడా శూన్యం అయిపోయింది, 3 రోజులది కబ్జా. అట్ the same time ఈ రోజు పిఏగూడలో ఇదే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ మా మొత్తం సమాజాలు ఉంటాయి. ఆ సమాజం పైన గతంలో పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు, బ్రదర్ ఉన్నాడు. అసలు మీరు ఎప్పుడు ఉన్నారు? మీరు ఇంతకుముందు అన్నారు కదా, మేము చాలా ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం, మాకు గత గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మాకు ఇట్లా ప్రాబ్లం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక న్యాయం జరుగుతుందా? అసలు చెప్పండి, శూన్యంగా చెప్పండి దీని గురించి.
అందరికీ మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన విచ్చేసిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు అమర్నాథ్, నేను ఇక్కడ పర్వతపూర్ గ్రామవాసిని. అది సుదీర్ఘమైన పోరాటం చేసి ఈ రోజు పేదవాడికి న్యాయం జరిగింది.
ఒకసారి మొత్తం కవర్ చెప్పండి.
మా నాన్నగారు నరసింహ గారు 2006 నుంచి పోరాటం చేస్తూనే ఉంటుండే. ఇది ceiling land, ceiling land government కేటాయించి పేదవాళ్ళ కోసం కేటాయించిన స్థలం. ఆ స్థలంలో క్రైస్తవులకు, ముస్లింలకు 3 ఎకరాల భూమి కేటాయించింది అప్పుడున్న గ్రామ పంచాయతీ.
3 ఎకరాలా? మొత్తం
మొత్తం 3 ఎకరాలు. దళితులకైనా పేదవాళ్ళకైనా మైనారిటీస్కి, క్రిస్టియన్స్కి వాళ్ళకు సమాధులు కట్టుకోవడం కోసం, వాళ్ళకు గ్రేవ్ యార్డ్ కోసం 3 ఎకరాలు కేటాయించింది అప్పట్లో ఉన్న గ్రామ పంచాయతీ. దాని ఇక్కడ ఉన్న నాయకులు, లోకల్ నాయకులు, బడా నాయకులు, లీడర్లు దీన్ని ఏం చేశారు? ఈ కోట్ల విలువ చేసిన ఆస్తిని వాళ్ళని కబ్జా చేసి, వాళ్ళకు దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి, దొంగ లేఅవుట్లు క్రియేట్ చేసి, దీన్ని ప్లాట్లు చేసి కొన్ని కోట్ల విలువైన ఆస్తిని వాళ్ళు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసి రూములు కట్టించారు. ఆ రూములు కట్టించిన విధంగా ఆ రోజుల్లో ఉన్న
వాళ్ళకి ఎట్లా వచ్చింది పర్మిషన్ ఇవన్నీ?
ఆ దొంగ డాక్యుమెంట్ సృష్టించి, దొంగ సర్వే నెంబర్లు సృష్టించి, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేనేజ్ చేసి వాళ్ళని ఒక లేఅవుట్లు క్రియేట్ చేపించి, ప్లాట్లు చేసుకుని కోట్ల విలువ చేసే ఆస్తిని వాళ్ళు అమ్ముకోవడానికి పైసలు జమ చేసుకొని పైసలు సంపాదించడం కోసం వాళ్ళు ఈ ప్లాట్లు చేసారు.
మరి వీళ్ళకి ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది? ఎవరా మీరు? ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది? ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్ చూపిస్తారు కదా, వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎవరు చేసారు? సేల్ డీడ్ ఎవరు చేసారు వాళ్ళకు?
Sale deed.
చెప్పు, కుల్ల కుల్ల చెప్పాలి మీరు ఇప్పుడు. వాళ్ళకి ఎట్లా సేల్ అయింది? ఎవరు మీరు? ఎట్లా వచ్చింది? ఎట్లా డాక్యుమెంట్ సృష్టించారు?
ఆ రోజులో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలో ఎవరైతే సర్పంచ్ ఉన్నారో ఆ సర్పంచ్ దీనికి జీపీఏ లేఅవుట్ చేసిండు. ఆ జీపీఏ లేఅవుట్ చేసిన తర్వాత దాన్ని ఎవరైతే బడా నాయకులు ఉన్నారో, ఈ ప్లాట్లు చేసిన వాళ్ళు ఉన్నారో, ఆ ప్లాట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్క ప్లాట్ ని వాళ్ళు సుఖేందర్ రెడ్డి అండ్ జగదీశ్వర్ రెడ్డి గారు ప్లాట్లు చేసి ఈ ప్లాట్ను అమ్మడం స్టార్ట్ చేసిండు. దానికి సపోర్ట్ చేసిన నాయకులు కూడా ఉన్నారు. అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి నాయకుడు దీనికి సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి మద్దతు ప్రకటన చేసి వాళ్ళకు కొన్ని డబ్బులు వాళ్ళకు ముప్ప చెప్పి వాళ్ళ పర్మిషన్ వాళ్ళకి దీంట్లో కూడా సంబంధం లేకుండా వాళ్ళకి ఇబ్బందులు పెట్టకుండా ఉండి ఈ ఎవరైతే ఉన్నారో ఈ ప్లాట్లు చేసి వాళ్ళు అమ్ముకోవడం చేయడం జరిగింది. కానీ 2006 నుంచి మా నాన్నగారు ఇక్కడ పోరాటం చేసి నిరాహార దీక్ష చేసి 1, 10, 11 సర్వే నెంబర్ల మీద సీలింగ్ ల్యాండ్ 32 ఎకరాలు కేటాయించిన గవర్నమెంట్ ల్యాండ్ని పేదవాళ్ళకి దక్కాలని చెప్పి పేదవాళ్ళకి అందించాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి మా నాన్నగారు.
సీలింగ్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు అంటారు?
32 ఎకరాలు ఉంది.
ఇది ఎన్ని ఎకరాలు? 3 ఎకరాలు.
ఇది 3 ఎకరాలు క్రైస్తవులకి ముస్లింలకి గ్రేవ్ యార్డ్ కోసం సమాధుల కోసం వాళ్ళకి కట్టుకోవడానికి వాళ్ళకు ఇచ్చారు గవర్నమెంట్.
ఇచ్చారు.
ఇది అప్పట్లో ఉన్న గ్రామ పంచాయతీ. అప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు రఘుపతి గౌడ్ గారు ఉన్నప్పుడు అది కేటాయించి వాళ్ళకు 3 ఎకరాలు ఇచ్చారు.
ఇప్పుడు న్యాయం జరిగిందంటారా మరి? ఇప్పుడు
ఇప్పుడు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో హైడ్రా చొరవ తీసుకొని పేదవాళ్ళకి న్యాయం జరిగింది. ఇది ఈ పేదవాళ్ళకి ఈ రోజు ఒక పేదవాడు ఒక న్యాయం గెలిచింది ఈరోజు. Because of that only for Congress ప్రభుత్వం హైడ్రా.
రంగనాథ్ సార్ బెస్ట్. ఇప్పుడు రంగనాథ్ ఓకే అంటావు.
రంగనాథ్ సారు,
ఏం చెప్తారు రంగనాథ్ సార్? ఏం చెప్తారు ఇప్పుడు?
రంగనాథ్ సార్కి మేము కృతజ్ఞతలు చెప్తామండి. ఎంత చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే కొన్ని వేల జీవితాలని న్యాయం చేసిన వ్యక్తి ఆయన. ఆ సారికి మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాం. వెరీ థ్యాంక్స్ఫుల్ టు
న్యాయం అంటే ఇప్పుడు రంగనాథ్ సార్ దగ్గరికి పోవాలంట భూమి విషయంలో పోతే.
ఏ న్యాయం జరగాలన్నా ఒక పేదవాడికి అన్యాయం జరిగిన చోట నిలబడేది జెండా పాటది రంగనాథ్ సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే.
ఒక్కొక్కల ఫేస్లో నవ్వు మొక్కైంది. రంగనాథ్ సారు హైడ్రా అంటేనే న్యాయంగా భూములు కబ్జాలు కానీ, ఈరోజు మనం ఎఫ్టీఎల్ కానీ భూములు చెరువులు కాకుండా ఏ భూమి కబ్జా అయినా కానీ కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, కానీ న్యాయం మాత్రం బరాబర్ అవడానికి అవకాశం. నేను కూడా నమ్మలే గతంలో కూడా ఈ హైడ్రా ఎందుకు పెట్టిరా బాబా అనుకున్నాం మనం. కానీ ఈరోజు మనం చేసిన వీడియోలు ఏవైతున్నాయో ఆ 2 వీడియోలు తీసిన ఆ 2 వీడియోలకు 4 వీడియోలకు రెస్పాన్స్ వచ్చి ఆ హైడ్రా రంగనాథ్ కమిషన్ మనం కూడా పెట్టడం జరిగింది. దాంతో పాటు ఒక్కొక్కటి న్యాయం జరుగుతుంది కాబట్టి మనం కూడా నమ్ముడు జరుగుతుంది. గతం నమ్మలే అంటే ఆయన కూడా అలానే కలిసిపోయిండు, అందరూ ఒకటే అని ఫిక్స్ అయినాం. కానీ కాకుంటే ఇక్కడ అందరూ చూస్తున్న హ్యాపీ విషయం రంగనాథ్ సార్ ఇటువంటి చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు చాలా మేము చూసుకొస్తాము. ప్రతి ఒక్క లైక్ చేయడం మా ఛానల్ని, కేకే న్యూస్ ఛానల్ని. ఇంకా ముందు ముందు ఏమవుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. ప్రతి ఒక్కరు చూస్తాం. Thank you.